తెలంగాణలో మిర్చి రైతుల పరిస్థితి అగమ్యగోచరంగా ఉంది. ఆరుగాలం కష్టపడి మిర్చి పంటను మార్కెట్లోకి తీసుకొని వస్తే అడ్డగోలుగా మధ్యలో ఉన్నటువంటి దళారులు ధరని తెగ్గోసి అమ్మాలని చెప్పేసి అని ఒత్తిడి చేస్తా ఉన్నారు. రైతులు దిక్కుతోచక ఆత్మహత్యల పాల్పడతా ఉన్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. కొంతమంది చనిపోయే వాళ్ళు చనిపోయిన బతికున్న వాళ్ళు కూడా చావలేక బతకడం తప్ప ఏమీ చేయలేని పరిస్థితుల్లోకి నెట్టివేయబడతా ఉన్నారు. రెండు సంవత్సరాల క్రితం ఇరవై ఐదు వేల రూపాయలు అమ్మింది ఖమ్మం మార్కెట్లో మిర్చి ధర. రెండు సంవత్సరాల తదనంతరం ఇప్పటికొచ్చేపాటికి పదకొండు వేల నుంచి పదమూడు వేల రూపాయలు మాత్రమే మిర్చి ధర అమ్ముతా ఉంది. పెట్టుబడి ఏమో విపరీతంగా పెరిగిపోయింది. ఎరువులు ఎక్కువ వాడాల్సి వస్తా ఉంది, పురుగు మందు ఎక్కువ వాడాల్సి వస్తా ఉంది. వాడే ఎరువులకు కానీ పురుగు మందులకు కానీ ధరలు ఇరవై ఐదు నుంచి ముప్పై శాతం పెరిగినాయి. కౌలు ధరలు కూడా పెరిగినాయి. ఒకవైపున పంట ఉత్పత్తి ఖర్చు ఏమో పెరిగిపోతా ఉంది, రైతుకి వచ్చేటటువంటి ధర ఏమో రావడం లేదు. దీంతోని రైతులు ఏం చేయాలో పాలుపోవాలన్నటువంటి పరిస్థితులు ఏర్పడతా ఉన్నాయి. ప్రభుత్వాలు జోక్యం చేసుకొని ఈ పరిస్థితి నుంచి రైతుని పడేయడానికి తగిన చర్యలు చేపట్టాలి. వాస్తవంగా ఇవాళ అట్లాంటి అవకాశం ఈ కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వానికి పుష్కలంగా ఉంది. భారతదేశం లాంటి దేశాలు కేవలం పది దేశాలు మాత్రమే ఇవాళ మిర్చిని పండిస్తా ఉన్నాయి. రెండు వందల దేశాలు ఉంటే పది దేశాల్లో మిర్చి పండిస్తా ఉంటే ఈ పది దేశాల్లో ఒక ముఖ్యమైన దేశంగా, అట్లాగే ఈ దేశంలో ఒక ముఖ్యమైనటువంటి రాష్ట్రంగా మిర్చి పండిస్తా ఉన్నటువంటి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రైతుని, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతుని ఆదుకోవడం కోసం రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడటం లేదు, కేంద్ర ప్రభుత్వం ఇతర దేశాల మార్కెట్తో మాట్లాడి అనుసంధానం చేసేటటువంటి ప్రక్రియ చేపట్టడం లేదు. దీంతోని ధరలు తీవ్రంగా పడిపోయినాయి. పెట్టుబడులు పెరగడం, ధరలు పడిపోవడం, దీనికి కారణం ప్రభుత్వం. మార్కెట్ ఇంటర్వెన్షన్ స్కీమ్ కింద ప్రభుత్వం వెంటనే జోక్యం చేసుకుని, మీ దగ్గర ఫండ్ ఉంది, వేల కోట్ల రూపాయల ఫండ్ ఉంది, మార్కెట్ ఇంటర్వెన్షన్ ఫండ్. దాన్ని మీరు ఏ ఏజెన్సీల ద్వారా కొనుగోలు చేస్తారో, ప్రొక్యూర్ చేస్తారో చేసేసేసి దానికి తగిన పద్ధతుల్లో మీరు ఇవ్వాల్సినటువంటి బాధ్యత ఉంది. లేకపోతే మీరు వెంటనే ఈ తగిన చర్యలు తీసుకోకపోతే ఈ ఆత్మహత్యలు ఇంకా పెరిగే ప్రమాదం ఉంది, రైతాంగం ఇంకా దెబ్బతినే ప్రమాదం ఉంది. దీనికి కారణం కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం అవుతుంది అని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.